మొత్తానికి మనం చూడాలనుకుంటున్న నామినేషన్ ఫైట్ చూసేస్తున్నాం. ఇక నిఖిల్ విష్ణుప్రియల మధ్య గొడవ చెలరేగిపోయింది. నీ నోరును కాస్త కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది అంటూ నిఖిల్ విష్ణుప్రియని నామినేట్ చేస్తూ రాగా, నీకే బాగా దోలెక్కువ, అలాంటిది నువ్వు నన్ను అంటున్నావు ఏంటా అనుకుంటున్నా అంటూ విష్ణు కూడా ఏమీ తగ్గకుండా నామినేషన్లో అయితే రిప్లైలు ఇస్తూ వచ్చేసింది. ఇలా నిఖిల్ విష్ణుప్రియల మధ్యన, మరోవైపు నిఖిల్ మణికంఠల మధ్య కూడా ఒకరిపైన ఒకరు నామినేషన్ జరుపుకుంటూ వచ్చేసారు. అందరికీ తెలిసిన విషయమే, నిఖిల్ టీంలో ఉన్న మణికంఠ నిఖిల్ కోసం తను ఒక టాస్క్లో తప్పుకోవాలి అని అనుకున్నాడు. ఆ విషయంపై నిఖిల్ ఏమాత్రం ఒప్పుకోలేదు. నీకు నచ్చి తప్పుకున్నావని చెప్పడం మానేసి నా కోసం తప్పుకున్నాను అంటావే, ఇదంతా నీ మైండ్ గేమే అంటూ నిఖిల్ అంటే, కాదు నీకోసమే అంటూ మణికంఠ అంటాడు. ఇలా వీరిద్దరి మధ్యన అదే విషయం పైన నామినేషన్ మరోసారి జరుగుతూ వచ్చేసింది. ఇక ప్రేరణ ఆదిత్యల మధ్య కూడా నామినేషన్ ఏ విధంగా జరిగింది అంటే, ఆఖరికి ప్రేరణ ఆదిత్య ఫోటోని కాల్స్తూ ఉంటే మధ్యలో ఆ మంటల్లో చేయి పెట్టి మరి తన ఫోటోని తీసేయడం జరుగుతుంది. ఈ వారం నామినేషన్ చాలా హాట్ గురు అంటూ హాట్ హాట్గా జరిగిపోయింది.